మర్చిపోకండి. ఈరోజు మనం ఎంతో టేస్టీగా రుచిగా ఉండే మిర్చి బజ్జీ ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను చిన్న మిరపకాయలతో చేశాను, ఇవైతే కారం తక్కువగా ఉంటాయని చెప్పేసి. అండ్ ఈ ప్రాసెస్ కూడా మనం 10 మినిట్స్లో చేసేసుకోవచ్చు, మనం అంత ఈజీగా అయిపోతుందండి. ముందుగా మిరపకాయలు మనం ఇలా శుభ్రంగా వాష్ చేసి తుడిచిపెట్టుకోవాలి. తర్వాత శనగపిండిలో కొంచెం ఉప్పు అలాగే వాము కూడా కలిపి పెట్టుకున్నానండి, 2 స్పూన్లు శనగపిండిలో. తర్వాత పచ్చిమిర్చిని మనం మధ్యలోకి ఇలా కాటు పెట్టుకుని చాకుతో లోపల ఉన్న విత్తనాలు మొత్తం తీసేయాలండి. ఇవి లావు మిరపకాయలు, అసలు కారంగా లేవండి ఇవి. తర్వాత ఇందులోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న శనగపిండి, వాము, ఉప్పు మిశ్రమము ఇందులో స్టఫ్ చేసుకోవాలి. ఇలాగే మిగతా మిరపకాయలన్నీ మనం స్టఫ్ చేసుకుందాము. చూసారు కదా, అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి మనం. తర్వాత ఇప్పుడు మనం పిండి కలుపుకుందాము. ఒక బౌల్లో 1.5 కప్పు శనగపిండి తీసుకున్నాను. ఇది జల్లించి పెట్టుకున్న శనగపిండి. తర్వాత ఇందులోనే ఒక అర స్పూన్ సాల్ట్, అలాగే అర స్పూన్ కారం వేసుకొని ఇది కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి కొంచెం గట్టిగా కలుపుకోవాలి. మరీ జారుగా ఉంటే మనకి మిరపకాయకి పిండి అంటుకోదు, కాబట్టి కొంచెం గట్టిగా కలుపుకుంటే మనకి వేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. అలాగే మిరపకాయకి పిండి చక్కగా అంటుకుంటుంది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే మనకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇందులోనే కొంచెం చిటికెడు సోడా ఉప్పు కూడా వేసుకుందాము, బేకింగ్ సోడా. తర్వాత స్టవ్ ఆన్ చేసి మనం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ మీడియంగా హీట్ అయిన తర్వాత ఇలాగ మనం మిరపకాయని ఇలా పిండిలో ముంచేసి చివర్లు గిన్నెకి అంటుకోకుండా చేత్తో ఇలా రాస్తే మనకి చక్కగా అంటుకుంటుందండి. ఇక్కడ ఇలాగ రెండు వైపులా మనం పిండి అంటించేసి తర్వాత చివర్లు కూడా మనం గిన్నెకి ఇలా రాస్తే ఎక్స్ట్రా ఉన్న పిండి అనేది వచ్చేస్తుంది. ఒకవైపు మిరపకాయ మనకి కనిపించాలన్నమాట. అలా ఉంటే మనకి పర్ఫెక్ట్గా మిరపకాయ కూడా వేగుతుంది, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మొత్తం అన్నీ వేసుకుని ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా వేయించుకుందాము. మీడియంలో పెట్టి వేయించుకుంటే మనకి పర్ఫెక్ట్గా వేగుతాయి, లేదంటే మిరపకాయ వేగదండి, లోపల పచ్చిగా అనిపిస్తుంది మనకి. ఇలా చేస్తే మనకి హోటల్ స్టైల్ బయట మిర్చి బండి దగ్గర ఎలా అమ్ముతారో సేమ్ అలాగే కుదురుతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for your support. Thank you.